Hi hello friends, welcome back to Discover India Farms. నేను మీ పరమేష్. పాడి రైతులందరికీ నమస్కారం అండి. నేనైతే ఇవాళ క్రోసూరు సంతకు వెళ్తున్నాను. మనకి గేదెలకు సంబంధించిన వీడియోలు అనేది పెడతాను చూడండి. మళ్ళీ అదే కాక నేను వచ్చేసేసేసి ఈ ఆవులు, కోడిదోళ్ళు, ఆవుదోళ్ళు, ఎద్దులు వాటికి సంబంధించిన వీడియో కూడా పెడతాను చూడండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకా చూడండి, వీడియో ఫాలో అవ్వండి. రేట్లు బేరం అనేది జరుగుతుంది, చూసి ఎంత మాట్లాడుతున్నారో అడిగి చూద్దాం. ఎంత అదా మీ అనేది ఎంత చెప్పారు?
నాదేనా లక్ష పది చెబుతున్నా.
లక్ష పది చెప్పారు. ఆఖరు ఫైనల్ ఎంత అయితే ఇద్దామని
ఎట్లా అడిగితే మీరు దాన్ని బట్టి ఉంటుంది.
అడిగిన దాన్ని బట్టి చావటం లక్ష పదివేలు చెప్పారు. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
చెబుతున్నా. చావపాడు అమరావతి,
షావుపూర్ అమరావతి వైపు దగ్గర.
చావపాడు చావపాడు అమరావతి అమ్మటి
ఏ ఊరు? షావుపాడు అమరావతి వైపు. అది మీ పేరు తాత?
కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు. వారం వారం వస్తారులే, అయితే మామూలుగా విడిగా ఇప్పుడైనా వచ్చింది?
మేము ఇప్పుడే రాడు రైతు.
ఇప్పుడే రావటం. రైతు ఎన్ని తెచ్చారు?
ఒక్కటే నేను తెచ్చి సరే మేము తెచ్చి మేపుకొని అమ్ముకుంటాం, లేదా ఇంటికి ఎత్తుకెళ్తాం.
ఒకటే తెచ్చారు. తరిగి మీద తెచ్చి మేము అమ్ముకుంటా ఉంటారు. మీరు అనుకున్న రేటు రాకపోతే ఇంటికి ఎత్తుకెళ్తారు.
ఇప్పుడు ఎత్తుకెళ్తాం, టైం అయింది.
టైం అయింది, ఎత్తుకెళ్దాం అనుకుంటున్నారు. అంటే ఎవరన్నా కొనేవాళ్ళు అడిగి అడిగిన రేటు ఒక లక్ష అన్న వస్తే అమ్ముదామని ఇంకా అలా అనుకుంటున్నారు రైతు గారు వచ్చేసేసి.
అదే
ఇంకో చూపిస్తున్నా చూడండి, క్రోసూరు సంతలు అయితే ఈ విధంగా ఉంటాయి. ఎన్ని రోజులు అయినిద్ది తాత? ఎన్నాళ్ళు అయినిద్ది?
పది రోజులు.
ఒక పది రోజులు అయినిద్ది. ఈయనంది తాత. అది మీకు కనుక ఈ గేదె కావాలనుకుంటే ఈ రైతు కాడ నేను నెంబర్ తీసుకుంటానండి. కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, మన నెంబర్ ఉంది కదా. లేదంటే ఒక మెసేజ్ పెట్టండి, రైతు నెంబర్ ఏదైనా ఇస్తా. అమ్ముడు కనుక బాగోపోతే మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇంకా అయితే అడుగుదాం రేట్లు ఎంత చదువుతున్నారో. ఇది అనేది బేరం అనేది జరుగుతుంది. ఇచ్చే మాట చెప్పుకొని ఆ మాట ఒకటైనా పడింది. తొంభై ఐదే ఇద్దాం అన్నారు, తొంభై ఐదు వేలు అంట. ఏందమ్మా ఆ రేట్ అని వాళ్ళు అడిగారు. తొంభై ఐదు వేలు అయితే వద్దన్నారు. అడగటం ఎంతకు అడిగారు చెబుదాం అడిగి. లేదా ఇచ్చే రేట్ అయితే తొంభై ఐదు వేలు అన్నారు. ఎంతకు అడిగారు అన్న? అది ఎంతకు అడిగారు? తొంభై లోన్ అడిగారు వాళ్ళు, తొంభై ఐదు చెబుతున్నారా? వీళ్ళే రైతులు. వాళ్ళు చెప్పారు రేటు, మీరే అన్నారు కదా. రేట్లు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇంకా అడుగుదాము ఏ ఏం రేట్లు చెబుతున్నారు ఏందనేది. ఇదైతే ఎంత చెబుతున్నారో అడుగుదాం. ఎంత చెప్పారన్న ఇది? ఒకటి ఇరవయా? నలభై వేలు. ఎంత అయితే ఫైనల్ ఇద్దాం అనుకుంటున్నారు? రైతు ఆడ ఉన్నారు, చెప్పటం ఒకటి నలభై చెప్పారు, ఫైనల్ అనేది తెలియదు అన్నారు. రైతు అక్కడ ఉన్నారు, వీళ్ళైతే పట్టుకొని ఉంచున్నారనమాట. ఇంకా గేదెలు ఉన్నాయి, అందుకని అన్ని గేదెలు పట్టుకోలేరు కాబట్టి ఇది పట్టుకొని ఉంచున్నారు. చవటం అయితే ఒకటి నలభై వేలు చెప్పారు.
ఇదిగోండి మంచి జాతిది అనమాట. ఇవి కూడా వాళ్ళయ్యానా? ఇవి వాళ్ళయ్యా వేరే వాళ్ళయ్యా తెలీదా? ఇంక అడుగుతున్నారు రైతులు బేరం అనేది ఎంత చదువుతారో కనుక్కొని చెబుతాం మీకు. మీయేనా అన్న యూట్యూబ్ ఛానల్లే మీయేనా? కొన్నారా? ఎవరు మీరా కొంది? ఎంత కొన్నారు? యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నా.
వద్దులే.
వద్దా వద్దా అంటున్నారులే. మామూలుగా ఎంత కొన్నారు మీకు తెలుసా? తెలీదు. ఇంకా ఆయన అయితే వద్దన్నారు. ఎంత కొన్నారు ఓ మాట చెప్పండి దాదా, ఓ మాట చెప్పండి, మిమ్మల్ని చూపించలే కానీ.
లక్ష రూపాయలు.
లక్షకు కొన్నారు. ఎన్నాళ్ళు లేనిద్దంట?
ఒక పది రోజులు.
పది రోజులు. ఇది ఇది ఎంత?
ఏది ఇది ఎనభై వేలు.
ఇది ఎనభై వేలు. ఇది లక్ష రూపాయల? ఇదేమో లక్షకు కొన్నారు, ఇదేమో ఎనభై వేలకు కొన్నారంట. పది రోజుల లోపల ఏనొచ్చు వాళ్ళు చెప్పటం అయితే. అది ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది మంగళగిరి దగ్గర నడమరు.
నిడమర్రా? మా తాడికొండలే.
మీ తాటికొండ.
యూట్యూబ్లో వీడియో పెడుతుంటాను. అది చూపిమంటారు మిమ్మల్ని, అవపడతారు మీరు. నిడమర్రు నుంచి వచ్చారండి వీళ్ళు వచ్చేసి రైతు. ఒకటేమో లక్షకు కొన్నారు, ఇది వచ్చేసేసి. ఇదేమో ఎనభై వేలకు కొన్నారు. ఒక వా పది రోజుల లోపల అయినిద్ది. ఈయన రైతు. ఎటువైపు మీ ఇల్లు?
మన నిమ్మ తోటలే.
నిమ్మ తోట కాడ. ఇంకా ఉన్నాయి ఆ బర్రగొడ్డు? ఈయన ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి. అటువైపు పాల రేటు పెరిగిందంటగా, తొంభై అమ్మ వంద చేశారు.
వంద వంద.
అబ్బో, మన దగ్గర రాజధాని అయి బాగానే పెరుగుతుంది పాలకు కూడా రేటు. కాకపోతే మేపే వాళ్ళు తగ్గిపోయారు, రాజధాని అయ్యేదారు లేరు ఎవరు.
మేపేవాళ్ళు లేరు,
అది ఎవరైతే కొందాం అనుకున్నారో క్రోసూరు సంతలో ఈ విధమైన క్వాలిటీలు ఈ విధమైన రేట్లు ఉంటాయి.
మేపేవాళ్ళు లేరు.
చూసి మాట్లాడుకుంటే బేరం అనేది ఆడుకుంటే ఏంటంటే రేట్లు అనేది తగ్గుతాయి. వచ్చేవాళ్ళు చూసి మాట్లాడుకొని కొనుక్కోండి రైతులు. ఇంకా అడుగుదాము ఎంత చెప్పారో చూసి. ఎవరిదన్నా ఇది? మీదేనా అన్న? మీదేనా? ఎంత చెప్పారు? లక్ష అరవై. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని అడిగిన దాన్ని బట్టి లక్ష అరవై వేలు చెప్పారండి. ఇది వచ్చేసి ఇంకా అడిగిన దాన్ని బట్టి బేరం అనేది ఉంటుంది అన్నారు. ఇది కనిపిస్తున్న గేదె లక్ష అరవై వేలు. చూడండి క్వాలిటీ ఎలాగ ఉంది అనేది. పెద్ద గేదె, చూడటానికి బాగానే ఉంది. లక్ష అరవై వేలు చెప్పారు. ఫైనల్ రేట్ ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, చూసి మాట్లాడుకుంటే మీకు అనేది తక్కువకి వచ్చింది. చూసి మాట్లాడుకోండి, బేరం ఆడుకొని కొనుక్కోండి. ఎంతో అడుగుదాము. అన్న ఎంత చెప్పారు ఇది? ఎంత చెప్పారు ఇది? యూట్యూబ్లే ఒకటి ముప్పై. ఫైనల్ ఎంత అయితే అమ్ముదామని? ఒకటి ఇరవై అయితే అమ్ముదామని. ఎన్ని రోజులు అయినిద్దన్నా?
పదిహేను రోజులు ఉంటుంది. ఏ ఊరు నుంచి వచ్చారు?
గంగసిరి.
ఇక్కడే గంగసిర అంట. మీ పేరు అన్న?
సీను.
సీను. వారం వారం వస్తారా? వారం వారం తెచ్చి అమ్ముతూ ఉంటారు సీను గారు వచ్చేసేసి. ఈయనండి రైతు. ఇంకా కొంట అమ్ముతా ఉంటారనమాట. మీకు అనుకూలమైన రేట్లో చూసి మాట్లాడుకుంటే కనుక అమ్ముతారు. కోసూరు సంతలోనే ఉంటారు. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారు? వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వస్తారు.
వచ్చేవాళ్ళ
చెప్పండి.
తొంభై పద్నాలుగు సున్నా ఐదు
తొంభై పద్నాలుగు సున్నా ఐదు
అరవై ఏడు సున్నా తొమ్మిది.
అరవై ఏడు సున్నా తొమ్మిది అదే ఫోన్ నెంబరు. ఇంకెవరైనా వచ్చేవాళ్ళు ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి రావచ్చండి. కోసూరు సంతలో కాకపోయినా వీళ్ళ అడ్రస్ అయినా చెబుతారు, అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు.
ఓకే.
ఇంకా దగ్గరే అండి కోసూరు సంతకు వీళ్ళ ఊరు వచ్చేసేసి. ఎవరైతే వద్దాం అనుకున్నారో ఫోన్ చేసి రావచ్చు. ఎన్ని తెచ్చారన్న మీరు?
నాలుగు
నాలుగు తెచ్చారు. అమ్ముడు పోయినాయి?
రెండు అమ్మేసి రెండు
రెండు అమ్మేశారు, రెండు ఉన్నాయా? ఇంకోటి ఏడ ఉంది? అవతల ఉందంట. ఇదండి, ఇంకా అవతల ఉంది, ఆడ కట్టేసి ఉంది అది. ఇదిగోండి, ఇది ఇది ఈ రెండు. ఇది ఇది ఎంత చెప్పారన్న? ఎంత చెప్పారు? డెబ్బై వేలు అయితే ఇద్దామనా?
డెబ్బై ఐదు చెప్పారు. డెబ్బై ఐదు
డెబ్బై ఐదు చెప్పారు, డెబ్బై అయితే ఇద్దామన్నారు. అమ్ముడు పోయినాయి. ఎంతకు అమ్ముడు పోయినాయి?
ఒకటి పది ఒకటి ఒకటి ముప్పై ఒకటి.
ఒకటి పదికి ఒకటి అమ్ముడు పోయింది, ఒకటి ముప్పైకి ఒకటి అమ్ముడు పోయింది. ఇంకా రేట్లు అయితే ఈ విధంగా ఉంటే చూసి మాట్లాడుకొని తీసుకుంటే మీకు కొంచెం తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రైతు గారి ఫోన్ నెంబర్ అయితే మీరు విన్నారు కదా, వచ్చి ఫో వచ్చేటప్పుడు ఫోన్ చేసి రండి. లేదు విడిగా వీళ్ళ అడ్రస్కి వెళ్దామన్నా మీరు ఫోన్ చేస్తే అడ్రస్ అనేది చెబుతారు, వెళ్ళొచ్చు, కొనుక్కోవచ్చు. సరే. గేదెలో ఎంత చెప్పారన్న ఈ గేదె? అరవై వేలు చెప్పారు. అమ్మటం ఎంతకి? యాభై ఆ మధ్యలో. సూడు ఏమైనా ఉందా? సూడి సూడు ఏమైనా ఉందా? సూడి అయితేనేలే. అరవై యాభై యాభై ఐదు ఆ మధ్యలో అమ్ముదాం అనుకుంటున్నారా? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? అర్థం కాల.
ఎట్లపాడు.
ఎడ్లపాడు నుంచి వచ్చారు. ఇంకా కోసు సంతకు వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా అయిన క్వాలిటీలు అనేది ఉంటాయి. మీ పేరు? రామారావు. వారం వారం వస్తారా? ఈ వారం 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 వస్తారు. రావాలనుకుంటే మీరు వచ్చి కొనుక్కోవచ్చు అనమాట. మీరు అమ్ముదాం అనుకుంటే మీ ఫోన్ నెంబర్ చెప్పండి, వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వస్తారు. చెబుతారా లేదా? వద్దన్నారు. నెంబర్ వచ్చేసేసి ఈ రైతు గారు. మీరు కనుక కొందాం అనుకుంటే ఇదిగోండి ఈయన ఇక్కడే ఉంటారనమాట, అమ్ముతూ ఉంటారు. వచ్చి చూసి మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. ఇదిగోండి గేదె.
అరవై వేలు చెప్పారు, యాభై యాభై ఐదు ఆ మధ్యలో ఇద్దాం అంటున్నారు. ఏందో చెప్పిన వాళ్ళందరిలో ఇదే కొంచెం తక్కువ అనిపించింది రేటు. మరి వీడియో అని ఊరో చెప్పారు, లేదంటే నిజమైన రేటో తెలియదు మనకి. కొనుక్కునే వాళ్ళైతే మంచి లాభమే ఈ రేటే అనుకోండి. కొంచెం నాట్లోనే కొంచెం బాగుంది గేదె, కొనుక్కోవచ్చు చూసి. అది ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తాను చూడండి. ఇది రైతులను అడుగుదాం ఎంత చెప్పారు ఏందనే రేట్లు. ఎవరి అన్నయ్య మీ అన్నా? ఏడైతే ఎవరు లేరు మరి, అమ్మ అమ్మే వాళ్ళు అయితే లేరు. ఈ రెండు మరి చూద్దాం, అడుగుదాము రేట్లు అనేది చూద్దాం. ఇంకా ఎంత చదువుతున్నారో అనేది అడుగుదాం రేట్లు. అంటే బేరం జరుగుతుంది ఇప్పుడు, అడగటానికి అయితే కుదరదు. చూద్దాం, కనుక్కొని చెబుతాం ఎంత చెప్పారు, ఎంతకైతే అమ్ముదాం అనుకున్నారని. మన వీడియో అయితే చూసారు కదా, ఈ కనిపిస్తున్న వీడియో ఈ గేదెలో ఎంత చెప్పారో అడుగుతాను, చూస్తారు చూడండి. ఎంత చెప్పారన్న ఇవి? ఎంత చెప్పారు ఈ గేదెలు? అవును అట రైతు మామూలుగా ఎంత అని తెలిసి ఉంటుంది మీకు. ఎంత? రెండు తొలేతి అని అంటున్నారు. తొలేతి గేదెలు అనమాట. వాళ్ళు చెప్పడం లచ్చ లచ్చ అయితే అమ్ముదాం అంటున్నారు. పక్కన అడిగిన వాళ్ళు ఏంటంటే ఎనభై వేలకు అలాగ అడుగుతూ ఉన్నారు. వీళ్ళు మాట్లాడుకుని నిన్నా కాబట్టి చెబుతున్నా. వాళ్ళు అంత అయితే లేదు, లక్ష అంటున్నారు. తొంభై తొంభై ఐదు ఆ మధ్యలో అయితే ఇద్దామన్నారు. అడిగిన వాళ్ళు ఎనభైకి అయితే అడుగుతున్నారు. బేరం అనేది జరుగుతుంది, ఇంకా దాన్ని బట్టి మాట్లాడుకొని తీసుకోవచ్చు.
వ్యాపారం ఎప్పుడు?
రెండు మూడు గేదెలు ఎప్పుడు ఉంటాయి, కొనాలనుకుంటే వెళ్ళి కొనవచ్చు. రత్తయ్య అండి వీళ్ళ, ఈయన పేరు వచ్చేసేసి రైతు గారి పేరు. ఇంకా అదండి, ఇంకా ఎప్పుడు ఉంటాయి కదా మీ కాడ. అది లక్ష పాతిక వేలు చెప్పారు. ఇంకో ఐదు వేలు పదివేలు అటు ఇటు అయితే ఇద్దామన్నారు. ఇంకా వచ్చి మాట్లాడుకుంటే దాన్ని బట్టి వస్తాయి. రత్తయ్య గారు మేడికొండూరు కాయిదాదారులు. ఇంకొకసారి ఫోన్ నెంబర్ చెప్పండి, ఇది రాలేదు వీడియోలో. ఒకసారి తొంభై తొమ్మిది ఎనభై ఐదు ఇరవై ఏడు పదమూడు పదహారు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు అడ్రస్ పెడతారు, వెళ్ళి తీసుకోవచ్చు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు ఇరవై ఏడు పదమూడు పదహారు.
మంచి రేట్లు అనేది మాట్లాడుకొని తీసుకుంటే మీకు అనుకూలమైన రేట్లో వస్తాయి. Okay friends, thank you thank you for watching. ఇదిగోండి క్వాలిటీలు చూడండి. ఇది ఈయనైతే కొన్ని రోజులు అవుతుంది, చిన్న తోడే. లక్షా పాతిక వేలు చెప్పారు. ఇది క్వాలిటీ గేదెలు ఎలా ఉంటాయి.
మామూలుగా వచ్చారు ఇవాళ రైతు. వీడియో వీడియో యూట్యూబ్లో వచ్చిద్దన్నా.
అదేలే మనం కాదు, అది కూడా పోయి గేదా ఆయన అడుగు.
ఎంత చెప్పారు? ఎవరు మీరా?
అది ఆయన
ఆయన మీరేనా? మీరేగా చెప్పండి, ఏమైంది?
కాదు కాదు, మేము చూస్తున్నాం.
నేను అన్నారు కొనటానికి వచ్చారు. ఎంత మట్టికి అడిగారు? ఇది వచ్చారు, ఏదైనా తక్కువలో వస్తే తీసుకుందామని చూస్తున్నారు. ఏ ఊరి నుంచి వచ్చారు మీరు? పెద్దపాడు. పెద్దపాడు నుంచి వచ్చారు రైతులు, కొందామని వచ్చారు. ఇది శాంతాడు గట్టు ఉందని కొనే ఉంటారుగా, ఎవరు కొన్నారు మరి? మీరు కాదా? ఇదొకటి, అదిగోండి అదొకటి బండికి కట్టేసి
అటు పోయి పెద్ద ఇది ఈడా
అన్నీ తీద్దాంలే. ఎంత చెప్పారు అడుగుదాము. అన్న ఎంత చెప్పారన్న గేదా? అది మీకు పట్టుకోమన్నారా? చెబుతారా? మామూలు పట్టుకున్నారు, మన ఆయన కాదన్నారు. క్వాలిటీలు అయితే ఇలా ఉన్నాయి, చూశారు కదా. ఇంకా అడుగుదాం రేట్లు అనేది చెబుతారు. చెప్పిన దాన్ని బట్టి చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. అందరు మంచి గేదెలు అనమాట, హెవీ సైజు గేదెలు. చూసి మాట్లాడుకొని తీసుకుంటే కొంచెం తక్కువగా అనేది వస్తుంది. రేట్లు అనేది అడుగుదాము, చెబుతారు. దాన్ని బట్టి ఇంక వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇంకా తీద్దాం అనమాట. తాతగారు డిస్కవర్ ఇండియా ఎంత తాత మీయేనా? ఏ ఎన్ని తెచ్చారు?
ఏడు
ఏడు తెచ్చారు. ఏది ఈ ఆడ నుంచా? మొత్తం ఏడు తెచ్చారు అన్న. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఎన్ని అమ్మారు?
నాలుగు
నాలుగు అమ్మారు, నాలుగు ఉన్నాయి ఇంకా. ఏ ఎంత ఎంత చెప్పారు రేట్లు?
మావాడే చెప్పాడు.
ఆహా, అటున్నారా? ఏది ఎవరు మీ అబ్బాయి? కర్ర పట్టుకొని ఉన్నాడు
ఏడు బాబా
అవతలా. క్వాలిటీలు ఈ విధంగా ఉన్నాయి రేట్లు. అంటే రైతులు బేరం అడుగుతున్నారు, ఇప్పుడు అడగటానికి కుదరదు. చూసి మాట్లాడి పెడదాం వీడియో వచ్చేసేసి. అడుగుదాం ఇంకా రేట్లు ఏమాత్రం చెబుతున్నారు. ఈ గేదెలు ఎవరు అన్న మీయేనా? ఎంత ఎంత చెప్పారన్న?
ఇది లక్ష పదివేలు చెప్పాను.
లక్ష పదివేలు. అది మీది కాదు.
అది మాది కాదు,
ఇవి ఎంత?
ఇది తొంభై ఐదు చెప్పా, అది లక్ష.
తొంభై ఐదు అవతలన్న లక్ష తొంభై కాడి నుంచి లక్ష పదివేలు ఆ మధ్యలో ఉండే మూడు గేదెలు. ఎన్ని తెచ్చారు, ఎన్ని అమ్మారన్న?
ఏడు తెచ్చి మూడు అమ్మి అన్న.
ఏడు తెచ్చి మూడు అమ్మారు. ఈ మూడు ఉన్నాయి, ఇంకోటి ఒకటి ఉంది, ఇది నాలుగు ఉన్నాయి, మూడు అయితే అమ్మారు.
ఇంకోటి ఏడు
అవి ఎంతకు అమ్మారన్న అమ్మింది సుమారు?
ఒకటి తొంభై, ఒకటి లక్ష పది ఒకటి లక్ష పది.
లచ్చా పాతిక, లచ్చా పది, తొంభై ఆ మధ్యలో అమ్మారు. వారం వారం వస్తారా మీరు?
వారం వారం వస్తాను.
వారం వారం తెచ్చి అమ్ముతుంటారు. మీ ఫోన్ నెంబర్ చెబుతారన్న?
తొంభై మూడు నలభై ఆరు నలభై ఎనభై ఏడు ఎనభై తొమ్మిది.
తొంభై మూడు నలభై ఆరు నలభై ఎనభై ఏడు ఎనభై తొమ్మిది.
హరీష్.
హరీష్. ఇదిగోండి నేనే రైతు గారు, అమ్ముతూ ఉంటారనమాట తెచ్చి వారం వారం. ఏ ఊరన్న మీది?
కూసు.
కోసూరే. మీరు రావాలనుకుంటే గురువారం ఒక్కరోజే కదండి, ఈయన ఫోన్ చేస్తే అడ్రస్ అనేది చెబుతారు, ఆయన కాడికి వెళ్ళి తీసుకోవచ్చు. మీరు ఏ రోజు కావాలన్నా ఆ రోజు మీ ఆయన కాడ ఉన్నాయా కాకపోయినా విడిగా తిప్పి చూపించైనా కొని పెడతారు మీకు అనుకూలమైన రేట్లో. నాటు గేదెలు కావాలంటే నాటు గేదెలు, జాతి కావాలంటే జాతి దొరుకుతాయి. ఖచ్చితంగా చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు.
ఎక్కడ వెళ్ళొచ్చా?
ఇదిగోండి ఇవన్నీ వినటానికి వారం పది రోజులు ఎంత, ఒక్కొక్కటేమో నెల మధ్యలో కూడా ఉంటాయి అన్నమాట. ఈ గేదెలు క్వాలిటీ ఇదొకటి. ఎద్దుల వీడియో, కోడిదోళ్ళ వీడియో, ఆవుల వీడియో తీసేసరికి లేట్ అయింది. ఆల్రెడీ కొన్ని అమ్ముడు పోయి బయటకు కూడా వెళ్ళిపోయినాయి సంతలోంచి. అది ఫ్రెండ్స్, ఇంకా ఫాలో అవ్వండి, వీడియో తీస్తున్నా. వీడియో చూసినందుకు ఇప్పుడు దాకా వీడియో చూసినాను, thank you so much friends. ఇంకా ఏదన్నా రేట్లు చెబుతారేమో చూసి మాట్లాడి చెబుతాను. ఫాలో అవ్వండి వీడియోని. Thank you thank you. ఇదిగోండి కొనుక్కొని అయితే ఇటు ఇక్కడ కట్టేశారు బండ్లకి. ఇదిగోండి ఇవి కూడా ఎవరైతే రైతులు ఉన్నారో చూద్దాం, అడుగుదాము. వాళ్ళు ఎవరైతే ఉంటే అడిగి చెబుదాం అనమాట, ఎంత కొన్నారు ఏందనేది. సూడి పడ్డలు ఇవి కూడా మూడు అడిగి చెబుదాం ఉంటే కనుక. ఇంకా కొనుక్కుంటున్నట్టున్నారు, ఇటైతే కట్టేశారు కొనుక్కొని. రేట్లు అయితే ఇంకా నాటు గేదెలు అయితే కొంచెం తక్కువ రేట్లో ఉన్నాయి. అదే జాతి అనుకుంటే కొంచెం పెచ్చి ఉంటాయి. చూసి మాట్లాడుకొని తీసుకోండి, బేరం ఆడుకొని. ఎంత కొన్నారంట? ఎంత కొన్నారు?
ఇదా తొంభై ఐదు
తొంభై ఐదు. రెండా? ఒకటి ఒకటి తొంభై ఐదు వేలు.
ఒకటి.
సూడుందా? ఎన్ ఎన్నాళ్ళలో ఎంతయో?
ఈతకొచ్చినాయి. పది పదిహేను రోజులు ఉంటాయి.
పది పదిహేను రోజులు ఎంత? ఏ ఊరు వాళ్ళు కొన్నారు?
ఇది హైదరాబాదు.
హైదరాబాద్ వాళ్ళు కొన్నారు. రెండేనా ఇంకా కొన్నారా?
నాలుగు
నాలుగు కొన్నారు. పడతాయి నాలుగు ఇందులో?
పడతాయి బండిలో. సేటు అది ఆయన.
తొంభై తొంభై ఐదు వేలలో కొన్నారు. Discover India Farms YouTube ఛానల్లో. ఇదిగోండి తొంభైలో తొంభై ఐదు వేలలో కొన్నారు. వాళ్ళు చెప్పటం అయితే అది చెప్పారు. ఎంత కొన్నారు అనేది మీరు చూసి మాట్లాడుకొని కొంటే అనేది మీకు తక్కువగా అనేది వస్తాయి.
అదే ఈ వీడియో ఎంత మటుకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక like and share, subscribe to Discover India Farms. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Paramesh. Thank you for watching.